హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో మొక్కలు పెంచాలన్న ఆసక్తి ఉన్న వాళ్ళకి మాత్రమేనండి. మా పెరట్లో ఉన్న మొక్కలు మొత్తం చూపిస్తున్నాను. ఇవన్నీ బెండ మొక్కలు. బెండ మొక్కలు కనుక కాయలు కాయకుండా ఎత్తుగా పెరుగుతూ ఉంటే పైన తల తుంచేయండి, కింద నుంచి మళ్ళీ పిలకలు వస్తాయి. చూడండి, తలకాయలు చూస్తున్నాను. ఈ విధంగా చేసుకుంటే మళ్ళీ పిలకలు వస్తాయి, పిలకలు కాయలు వస్తాయి. ఈ మొక్కలు చూడండి, ఆల్రెడీ పిలకలు వచ్చినాయి, పిందెలు వచ్చినాయి. బెండ మొక్క కాయలకు మాత్రం ఆ పైన ఉన్న పూత తొడని మాత్రం తీసేయండి, లేదంటే అది పెరగదు, అక్కడ ఒక మచ్చ పడుతుంది. ఈ ముళ్ళ వంకాయ, ఉత్తరేణి, అక్కడే కొండపిండాకు, గోంగూర, మా పెరట్లో జామ మొక్కలు, మునగ, అరటి, కొబ్బరి, అంజూర. ఇది మునగండి. ఈ మునగ మొక్కలు నేను విత్తనాలు నాటలేదు. మా ఇంటి దగ్గర చెట్టు ఒకటి నరుకుతుంటే దాని మొద్దులు తీసుకొచ్చి నాటా, ఒక నాలుగు నాటాను, నాలుగు బతికినాయి. అదిగోండి కింద మొద్దు కనిపిస్తుంది, ఇదేమో బొప్పాయి. ఇదిగోండి తులసి మొక్క. తులసి మొక్కలు కూడా మా ఇంట్లో చాలా ఉన్నాయి. నేల ఉసిరి, పిప్పంటాకు. ఇదిగోండి బెండలు. ఆ పైన పూత తీస్తున్నా చూడండి. ఆ పూత తీయకపోవటం వల్ల ఆ బెండకి మచ్చపడ్డది. కాయలు రానప్పుడు తల తుంచండి, ఇలా కొమ్మలు వస్తాయి. కొమ్మలు వచ్చిన తర్వాత పైన పిందెలు పడతాయి. మా పెరట్లో వంద బెండకాయలు కాసిన చెట్టు కూడా ఉంది. ఇవన్నీ గోంగూర అండి, సొరకాయ. ఇది జొన్న విత్తనాలండి, పక్షుల కోసం వేసాను. ఇది సీతాఫలం, అంజూరా. దీని నుంచి స్టంప్స్ తీసేసి నాలుగు మొక్కలు నాటాను మళ్ళీ. ఈ బెండ చూడండి, పైన తల్ల తుంచిన తర్వాత ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది కొమ్మలు వచ్చినాయండి. కొమ్మ కొమ్మకు మళ్ళీ కాయలు కాస్తూనే ఉంటాయి. ఇది ఇంకో బెండ చూడండి, తొండ ఎంత బాగా కూర్చుందో కొబ్బరి చెట్టు మీద. సీమ చింతండి, వంగ చూడండి ఎంత తాజాగా మెరుస్తూ ఉందో వంగ మొక్క.
ఇవాళ గురు పౌర్ణమి, పూలు మొత్తం కోసాము. ఇదేమో అవకాడో, వేరుశనగ. ఇక్కడ మీరు చూడొచ్చు, వేరుశనగకి పూతొచ్చింది. ఇది సుబాబులు, ఏదైనా తీగలు ఇద్దామని పెంచుతున్నా. ఇది నేను కొమ్మలు నాటిన మునగ మొక్కలు. ఇంకో వంగ చెట్టు, బొప్పాయికి అంటు కట్టాను, అవి ఇంకా రాలేదు. ఇవన్నీ బెండలేనండి. ఇదేమో మేడి చెట్టు. ఈ బెండ మొక్క చూడొచ్చు మీరు, ఎన్ని కొమ్మలు వచ్చినాయో, దాదాపు వంద కాయలు కాసింది ఇది. మీరు చూసేది అవిసె.